రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఎమ్మెల్సీ శంకర్ నాయక్ కోరారు. ప్రభుత్వ పథకాలు అర్హులైన పేదలందరికీ అందేలా కృషి చేయాలని పిలుపునిచ్చారు.
తిప్పర్తి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో 39 మందికి మంజూరైన కళ్యాణలక్ష్మి చెక్కులను Nalgonda market committee chairman Jukuri రమేష్తో కలిసి ఎమ్మెల్సీ శంకర్ నాయక్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజల సంక్షేమం కోసం రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తోందని చెప్పారు. 200 యూనిట్ల ఉచిత విద్యుత్, సన్నబియ్యం, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ, కళ్యాణలక్ష్మి వంటి ఎన్నో పథకాలను పేద ప్రజల కోసం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తోందని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వ పథకాల ద్వారా ఎంతో మంది పేదలు లబ్ధి పొందుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో తిప్పర్తి తహసీల్దార్ పరశురాములు, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బద్దం సుధీర్, ముత్తినేని శ్యాంసుందర్, పాదూరి శ్రీనివాసరెడ్డి, పల్లె ఎల్లయ్య, బత్తిని మట్టయ్య గౌడ్, పుల్లభట్ల ప్రవీణ్ కుమార్, దొంతినేని నాగేశ్వరరావు, బొల్లెద్దు నాగరాణి అంబేద్కర్, గుండు శ్రీను, కృష్ణారెడ్డి, వెంకన్న, వనపర్తి శ్రీరాములు, కుండెబోయిన సైదులు, వల్లపు వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో, అదేవిధంగా మన వెంకటరెడ్డి గవర్నర్ మంత్రి గారి ఆధ్వర్యంలో ఇలా నల్గొండ జిల్లాకే కాకుండా ఇలా నల్గొండ కేంద్రంలో, తిప్పర్తి మండల కేంద్రంలో చాలా అభివృద్ధి పథకాలు జరుగుతూ ఉన్నాయి. ఇలా తెలంగాణలో నల్గొండ ఒక ఫస్ట్ ప్లేస్గా నిలుస్తూ ఉన్నది ఇలా అభివృద్ధిలో. ఎందుకంటే మంత్రి గారు అహర్నిశలు దాన్ని కృషి చేస్తూ ఉన్నారు దీనికోసం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టియాలి, రేషన్ కార్డు ఇవ్వాలి, సన్న బియ్యం ఇవ్వాలి, తర్వాత ప్రతి ఒక్క భూభారతులు అందరికీ పనులు కావాలని చెప్పేసి ఇలా ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉన్నది. అదేవిధంగా ఇవాళ మీ అందరికీ తెలుసు, గత 10 ఏళ్లలో ఒకరోజు 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులు, బడా బడా నాయకులు ఒక రేషన్ కార్డు ఇవ్వలేకపోయినారు. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డ్స్ అన్నీ వస్తూ ఉన్నాయి. ఇవాళ మీ అందరికీ తెలుసు, మనం వచ్చిన 18 నెలలనే ఇవాళ 7 లక్షల కోట్లు అధిగమించి ఇవాళ ఈ ప్రభుత్వంలో మనందరికీ సన్న చిన్న రైతులందరికీ కూడా మన రైతు భరోసా 9,000 కోట్లు రైతు భరోసా వచ్చినాయి. అదేవిధంగా రుణమాఫీ చేసిండ్రు, బస్ ఫ్రీ ఇస్తున్నారు, 200 యూనిట్ల కరెంట్ కూడా ఉచితంగా ఇస్తూ ఉన్నారు, ఆరోగ్యశ్రీ 10 లక్షలు అప్గ్రేడ్ చేసిండ్రు. ఇప్పుడు ఇలా మహాలక్ష్మి అంటే దాదాపు ఇలా సమమాన సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇస్తూ ఉన్నారు, సమమాన సంఘాలకు పెట్రోల్ బంకులు ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇవాళ సమమాన సంఘాలకు అవి సోలార్ కరెంట్ కూడా ఇస్తూ ఉన్నారు.